నా పేరు చిన్ని తిరుమలాదేవి యాదవ్. మేము 2016 నుంచి పుట్టుకోట్లో వ్యాపారం చేసుకొని బ్రతుకుతున్నాం. ఈ రోజు వరకు మాకు ఏ ఆటంకాలు లేవు. పనికమాలి యాదవ మాకు నోటీస్ ఇచ్చి పంపించాడు. ఆడు ఎవడో అసలు మాకు ఏ హక్కు ఉందని మా వాటికి రానందుకే మమ్మల్ని ఎందుకు ఇల్లు బాధ పెడుతున్నాడు? 3 నెలల పాటు మేము ఏం తింటున్నాము? అసలు ఎవడో కార్పొరేటర్ ఎందుకు రావాలి ఇక్కడికి? ఏం హక్కు ఉందని మా దగ్గరికి వస్తాడు? ఏం హక్కు ఉందని మా జోన్లోకి రావాలా? మా 31వ వార్డులో ఎవరూ రాలేదు. వీడికి ఏం పని? గురుమూర్తి అన్నవాడికి ఆడికి ఏం పని చెప్పండి? ఆ మూర్తి యాదవ్ ఎవరికి ఎక్కువ? ఎంత పేదల మూర్తి యాదవ్ ఎవరు ఎవరికి ఎక్కువ? మా కూట్లో మట్టి కొట్టారు. 3 నెలలు బట్టి మేము ఎంత ఏడుస్తున్నామో, మందులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. కళ్ళు మూసిపోయి నీకేం అడ్డు ఉంది అక్కడ? నీకేం అడ్డు ఉంది చెప్పు? నీకేం బాధ ఉంది అక్కడ? ఎంతమంది బడుగు బడుగు వర్గాలు అందరూ బతుకుతున్నాం మేము. ఎంతమంది యూత్ ఉద్యోగాలు లేవు. ఆ పనులు చేసుకుని చదువుకున్న డిగ్రీలు ఉన్న పట్టాలు ఉన్నాక ఎంగిలి పిల్లలు కడుక్కొని బతుకుతాం. నీకేటైందిరా స్వల్పు? నువ్వు ఎందుకురా మా మీద కోర్టు నోటీస్ ఇచ్చావు? నీ ఇంట్లో ఆస్తి ఏమైనా వచ్చింది మాకు? నువ్వేమైనా మాకు ఇచ్చావా? నీ ఆశకి ఏమైనా ఓటాదారులు మేము? మాకేమైనా ఇచ్చావా? దేనికోసం మమ్మల్ని ఇబ్బంది పెడతారు? ఏంటి మీ కడుపు పట్ట? నీ ఇల్లు అక్కడ చూపించు, ఇంటి మీదకి వచ్చేస్తాం అందరం కలిపి.